త్రిప్పివేయగలరు. వారితో నీకేమొద్దు? సహవాసము వద్దు అన్నాడు దేవుడు. అయితే ఈ సొలొమోను అంతమంది భార్యలు ఉన్నప్పటికీ వారితోనే ఏం చేశాడు? సహవాసము చేశాడు. వారితోనే కాపురం ఉన్నాడు. కామాతురత కలవాడై వారిని ఏం చేశాడండి? వారితో ఉన్నాడు, వారితో కలిసి ఉన్నాడు, వారితోనే జీవిస్తున్నాడు, వారినే వివాహం చేసుకున్నాడు. ఎవరు? సొలొమోను. అంటే ఏ సహవాసం ఇది? చెడు సహవాసం. ఏ సహవాసం ప్రియులారా? చెడు సహవాసం. చెడు సహవాసము మంచి నడవడిక కూడా ఏం చేస్తుంది? పాడు చేస్తుంది. ఏం చేస్తుంది? పాడు చేస్తుంది. ఉదాహరణకు మంచి పని చేద్దాం రండి అంటే ఒకళ్ళు రారు. వస్తారా? రారు. తాగుతాకైతే వాడి వెనకాల ఇంకో ముగ్గురు వెంటాడతారు. అవునా కాదా? పాడు చేసే విషయంలో మాత్రము కలిసికట్టుగా వస్తారు. మంచి పని విషయంలో మాత్రం కలిసికట్టుగా ఎవరు రారు, ఉండరు. చెడు సహవాసం మంచి నడత ఉన్న వాడిని ఏం చేస్తుంది? చెడగొట్టేస్తుంది, పాడు చేస్తుంది. అని నేను కదా, ఎవరు చెప్తున్నారు ఆ మాట? దేవుడు తన వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. సామెతలు.